ప్రియమైన దేవుని బిడ్డలారా, కువైట్ రాజకుమారుడంట క్రైస్తవుడయ్యాడంట. విన్నారా మీరు ఇది? కువైట్లో బైబిల్ పబ్లిక్గా చెప్పడానికి వీల్లేదు, సువార్త చెప్పడానికి. ఆ రాజుగారింట్లో కొడుకుని మార్చేశాడు దేవుడు. నువ్వేం చెప్తున్నావు నువ్వు? ఇప్పుడు చెప్పండి, ఆ రాజుగారి కొడుక్కి ఏమిచ్చి మార్చేశారు మతాన్ని? భారతదేశంలో మత మార్పిడి చేస్తున్నారు, డబ్బులు ఇచ్చేసి తైలాలు ఇచ్చేసి అంటున్నారు కదా. మరి ఆయనకేమి ఇచ్చారు? ఆయనకేం తక్కువ? ఆయనకేం తక్కువ? 500 కాగితాలు నోట్లు కాల్చుకుని ఏదో నెహ్రూ గారు కాఫీ పెట్టుకున్నారు అన్నట్లుగా నోట్లు కట్టల అలా కాల్చుకుని టీ పెట్టుకోగలిగినటువంటి రిచ్ ఫెలోకి ఏమిచ్చి ప్రభు వైపు మోసం చేసేసారండి ఆయన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దగ్గర దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యుద్ధోపకరణాలు అలాంటివి. అయితే మనకి అవసరమైన విషయాల కంటే అవసరం లేని విషయాల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ కనుక మనము దేవుని పని చేయలేకపోతున్నాం.